సాలగ్రామపురం గోల్డెన్ జూబ్లీ ఆటో స్టాండ్ వారి ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన త్రివర్ణ పతాక జెండా వందన కార్యక్రమం ఘనంగా జరుపుకోవటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్ఐ శ్రీ ఉమా మహేశ్వరరావు గారు మరియు డబ్ల్యూఎస్ఐ శ్రీవాణి శ్రీ గారు పాల్గొన్నారు. వారికి మా గోల్డెన్ జూబ్లీ ఆటో స్టాండ్ వారి తరపున హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటున్నామన్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న స్టాండ్ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఇట్లు గోల్డెన్ జూబ్లీ ఆటో స్టాండ్. జై భారత్, జై భారత్ మాతాకి జై, జై హింద్.
ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. Good morning. ఏం లేదు, ఇండిపెండెన్స్ డే తెలుసు అందరికీ. స్వాతంత్రం అంటే ఇండిపెండెన్స్, స్వతంత్రం, ఒకరి దగ్గర మనం బానిసలం కాదు అనేది ఒక థీమ్ అనమాట. మనం ఆ చరిత్రలో ఇవన్నీ చెప్పుకోలేం కానీ గొప్పగా సింపుల్గా ఏం చెప్పుకోవాలంటే ఒకరి దగ్గర మనం బానిస కాదు, మన ఇండివిజువాలిటీ మనదే. ఇప్పుడు మీరున్నారు, అంతా ఇండివిజువల్ పోతున్నారు, ఎవరి ఆటో వాళ్ళది, ఎవరి కష్టం వాళ్ళది. మీరు ఎంత కష్టపడితే ఆ కష్టం మీ కుటుంబానికి మీకే చేరుతుంది. మనం ఎవరికి భయపడక్కర్లా, పోలీసుకి కానీ ఆ రెవెన్యూ వాళ్ళకి కానీ ఎవరికి భయపడలేదు. ఎప్పుడు మనం కరెక్ట్గా ఉన్నప్పుడు, మనం ఆటోలో ఉన్నప్పుడు, మన ఆటోకి తగ్గ స్టంట్ వేసుకున్నప్పుడు, మన సీ పక్కన ఎవరు కూర్చున్నప్పుడు, మనం యూనిఫామ్ వేసుకున్నప్పుడు ఎవరికి భయపడక్కర్లే. మన దగ్గర రికార్డ్స్ ఉన్నప్పుడు కూడా ఎవరికి భయపడక్కర్లే. అది ఇండివిజువాలిటీ అనమాట, దాన్నే ఫ్రీడమ్ అంటారు. కాబట్టి మన స్వాతంత్రం వచ్చింది, కానీ మనం ఎలా హరించుకుంటున్నామంటే తప్పులు చేస్తూ హరించుకుంటున్నాం. ఒక తప్పు ఏదైనా చేస్తే ఇంకోటి భయపడుతున్నాం. భయపడ్డాము అంటే మనకి ఇంకెక్కడ ఉంది, మన ఇండివిజువాలిటీ లేదే లేదు. అర్థమైంది కదా. అందుకే ఎవరు ఏ తప్పు దొరకద్దు. ముఖ్యంగా చెప్తున్నా, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. ఈ సెప్టెంబర్ తర్వాత రూల్స్ ఇంకా మారిపోతున్నాయి. Auto three wheeler four wheeler ఎవరు డ్రంక్ అండ్ చేసినా అది జైలు వేస్తున్నారు. మళ్ళీ మీకు చెప్తున్నా, జైలు వేస్తున్నారు. ఫైన్తో అయినా వదలట్లేదు, ఫైన్ కూడా మన చేతుల్లో ఏమి ఉండట్లేదు, అంతా కోర్టుకి వేస్తున్నాం కదా. కాబట్టి ఎవరు డ్రంక్ డ్రింక్ చేయొద్దు. చేసిన తర్వాత ఎవరు క్షమించమని అడగద్దు. అర్థమైందా? ఎందుకంటే ఒకసారి ఇదయిన తర్వాత అక్కడ ఆర్గ్యూ అవ్వచ్చు, పక్కన చూడొచ్చు, వదిలేసామంటే వాళ్ళు ఎందుకు వదిలేసాం, మమ్మల్ని ఎందుకు ఇచ్చేసాం అనుకోవచ్చు. ఇలా బోర్డు జరుగుతాయి. కాబట్టి మాకు వదిలే అవకాశాలు తక్కువ, చాలా తక్కువ ఉంటాయి. దాన్ని మీరు ఆశలు పెట్టుకోవద్దు, వదిలేస్తారు మా సార్ ఇదని చెప్పి పెట్టుకోవద్దు. ఎవరు డ్రింక్ చేసి మాత్రం దయచేసి చేయొద్దు. తర్వాత ఆటో పిల్లలు ఉంటారు కదా, ఆటో పిల్లలు వెళ్ళేటప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే స్కూల్ పిల్లలు, స్కూల్ ఆటోలు ఉంటాయి కదా అవి. ఎందుకంటే ఇప్పుడు మన నెక్స్ట్ భవిష్యత్తు వాళ్ళే కాబట్టి ఏ చిన్న ఇష్యూ అయినా సరే అది చాలా పెద్దదిగా ఇది అవుతుంది ఆటో స్కూల్ పిల్లల విషయంలో. అది ఒకటి కొంచెం కేర్ చేసుకోండి, ఓకేనా? ప్రతి ఒక్కరితోనూ కస్టమర్ వచ్చే ఆటో ఎక్కే ప్రతి ఒక్కరితోనూ ఒక మర్యాదగా మాట్లాడండి, మర్యాద నడుచుకోండి. ఇంకో విషయం, మన దగ్గర మన ఆటోలో ఎవరైనా మర్చిపోయి వెళ్ళిపోయినట్టయితే వాడి అవసరం మనకు తెలియదు. వాడి డబ్బులు మనం తీసుకున్న తర్వాత మనం ఎంతకాలం బతుకుతాం? మహా అయితే ఒక నెల, రెండు నెలల, ఆ రెండు నెలలు బతికి మనం హ్యాపీ బతకగలమా? బతకలేం. ఆ రూపాయి మనం తిన్నారా అనే ఇది.
నాకు తెలిసి ఇక్కడ ఇంకా అలవాటు ఉన్నోడైనా రూపాయి కష్టపడి ఇంటికి వెళ్ళి అర్ధ రూపాయి కష్టపడి ఖర్చు పెట్టినా లేకపోతే దాంతో మందు కొట్టినా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే నా కష్టం నేను తిన్నాను అనేది తక్కువ సొమ్ము మనకు అవసరం లేదు. అర్థమైందా? ఎవరికి ఏమన్నా దీంట్లో ఆటోలో దొరికినా పోలీస్ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వాళ్ళకి మీ సమక్షంలోనే వాళ్ళకి ఇచ్చి మంచి చేద్దాం.
మన సెల్ ఫోన్ చూసారా ఇచ్చారు, ఎంత బాగుంది అది.
అర్థమైందా? ఆ విధంగా ఆ విధంగా మంచి చేద్దాం.
అదే విధంగా ఉండాలి మనం.
ఓకేనా? అలా మంచిగా ఉండి ఇచ్చేస్తాం. ఓకేనా? Thank you thank you thank you.
Over responsibility, అదే ఓనర్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది. అలా ఇచ్చిన వాళ్ళు జాగ్రత్త.
అవును, ఇప్పుడు మనం చూడండి, డ్రంకను ఓన్లీ మనకే కాదు, ఓనర్ మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఈయన ఉన్నారు, ఈయనకి స్తోమత ఉంది, నాలుగైదు ఆర్లు కొనుక్కున్నారు, డ్రైవర్లు పెట్టుకున్నారు. ఆయన ఎలా పోయినా మనకు అనవసరం అనుకూలంగా లేదు, ఆయనకి ఫైన్ పడుతుంది, జైలు పడుతుంది, సేమ్ యాజ్ ఈయనకి కూడా పడుతుంది.
అంతే ఫైలు పడుతుంది,
కాబట్టి అదే పడుతుంది, అంతకని ఎక్కువ కూడా పడవచ్చు.
ఐదు వేలు పడచ్చు, పదివేలు పడచ్చు ఓనర్ గారికి.
అందుకనే ఇది మీకు ఎగ్జాంపుల్ తీసుకున్నాను. ఓకేనా?
ఓనర్లు అందరూ
ఆ విధంగా చూసుకొని కొంచెం దీనిగా చేసుకోండి. అర్థమైందా?
ఇప్పుడు మా భవిష్యత్తు గురించి మీరు చెప్తున్నారు సార్, దాన్ని
అందరూ హ్యాపీగా ఉండండి. ఏదైనా ప్రాబ్లం, ఏ ప్రాబ్లం వచ్చినా సరే కన్సల్ట్ పోలీస్ స్టేషన్ ఉంది, మేడం గారు ఉంటారు, నేను ఉంటాను. ఓకేనా? రండి, ఏ ప్రాబ్లమే డిస్కస్ చేద్దాం. ఓకేనా?
ఇండిపెండెన్స్ డే
అదే thanks sir. Madam గారు.
మీకే చాలా.